వేరువేరు కులాలకు చెందిన ఇద్దరు యువతీ యువకులు ఇంటి నుండి పారిపోయి వెళ్లిపోయారు. దాంతో యువతి కుటుంబ సభ్యులు, బంధువులు అమానుషంగా ప్రవర్తించి యువకుడి తల్లిని చెట్టుకు కట్టేసి దారుణంగా హింసించారు. ఈ ఘటన గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. కొడుకు ప్రేమించిండని అతని తల్లిని యువతి కుటుంబ సభ్యులు, బంధువులు చెట్టుకు కట్టేసి కొట్టిన ఘటన జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగింది. గ్రామస్తులు, పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఇటిక్యాల మండలం వేములలో వేరువేరు కులాలకు చెందినటువంటి ఒక యువతి, ఒక యువకుడు ప్రేమించుకుంటున్నారు. అయితే ఇరు కుటుంబాలకు తెలియడంతో వారి పెండ్లికి నిరాకరిస్తూ వస్తున్నారు ఆ కుటుంబ పెద్దలు. అయితే కొంతకాలం కింద ప్రేమికులు ఇద్దరు పారిపోవడం జరిగింది. అప్పట్లో వనపర్తి పిఎస్లో వీరిద్దరిపై మిస్సింగ్ కేసు కూడా నమోదయ్యింది. మళ్లీ కొద్ది రోజులకు తిరిగి ఇంటికి వెళ్లారు. అయితే ప్రేమికులు ఎవరింట్లో వారు ఇప్పుడు ఉంటున్నారు. నెల రోజుల కింద మరోసారి ఇద్దరు కర్నూలు వెళ్లి అక్కడ నుంచి ఎటో వెళ్లిపోగా కర్నూలు 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. దీంతో భయపడినటువంటి అబ్బాయి కుటుంబ సభ్యులు ఊరు విడిచి వెళ్లిపోయారు. 2 రోజుల కింద మళ్లీ తిరిగి వచ్చారు. దీంతో యువతి కుటుంబ సభ్యులు, బంధువులు వెళ్లి యువకుడి ఇంటిపై దాడి చేశారు. అయితే అతను లేకపోవడంతో అతని తల్లిని చెట్టుకు కట్టేసి కొట్టారు. ప్రేమికులు ఎక్కడున్నారో చెప్పాలంటూ వాళ్ళని దారుణంగా హింసించడం జరిగింది. అయితే దీంతో గ్రామస్తులు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అక్కడికి చేరినటువంటి పోలీసులు ఆ సమాచారం అందుకొని వెళ్లి బాధిత మహిళలకు కట్లను విప్పి స్టేషన్కు తీసుకెళ్లారు. అయితే బాధితురాలు ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.